Good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సండే అండి. ఇంకా 6కి లేచాను అనమాట. లేచి పూజ అంతా అయిపోయింది. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాము ఇప్పుడేని. టెంపుల్లో చిన్నగా వీడియో తీశాను, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చాక టిఫిన్ అయితే పూరి చేశానండి. ఇంకా మా అమ్మాయికి స్కూల్ ఉంది ఈరోజు. తనకి మేము టెంపుల్ నుంచి వచ్చినప్పటికి లేట్ అయిపోయింది. తన కోసమని ఓన్లీ ఉల్లి దోశ అయితే తను ఒక్కదాని కోసం కట్టించామన్నమాట. ఇంకా ఉల్లి దోశ తను తినేసి వెళ్ళిపోయింది. ఇంకా వీడికైతే ఇక్కడ ఆన్లైన్ క్లాస్ అవుతుందన్నమాట, చూస్తున్నాడు. ఇదిగోండి, ఎవరైనా కూర్చొని చూస్తారు, పడుకోను ఏంటి
ఆన్లైన్ క్లాస్ తెలుగుకి ఇప్పుడు కాదు.
మీ డాడీ చూస్తున్నామని చెప్పారు. పూరీలు అయితే వేస్తానండి ఇప్పుడేని. వీళ్ళంతా తినేశారు, నేనైతే ఇంకా తినలేదు, తినాలి. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక మినీ థియేటర్ అనమాట. సండే 10 కంట ఆన్లైన్ క్లాస్, ఇప్పుడు కాదంట. ఇదిగోండి పూరి. ఇక్కడైతే అతని బట్టలు మిషన్ వేసానండి, వాషింగ్ మిషన్. ఎందుకంటే అతని యూనిఫామ్స్ అనమాట, వైట్ యూనిఫామ్స్. ఇంకా రేపటికైతే కావాలి, అందుకనేసి. బొట్టు ఉంది కనబడట్లేదు, బొట్టు మీద బొట్టు పెట్టేశాను, కనిపించట్లేదు. ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసి టీ పెట్టుకొని తాగిస్తే హరామ్ హాయ్ కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా వంటకైతే ప్రిపేర్ అయిపోవాలి. ప్రస్తుతానికైతే ఇది. మీరైతే వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? నిమిషాంబికా మాతా టెంపుల్
నేను ఇందాకే చెప్తున్నా, మగవాళ్ళు బయట నుంచి, ఆడవాళ్ళు లోపల నుంచి, మళ్ళా మగవాళ్ళు ఆడవాళ్ళ మధ్యలో వస్తున్నారండి.
అయితే కట్ చేశానండి, బెండకాయ ఫ్రై చేద్దామని. ఇవన్నీ లంచ్ బాక్సులు, బ్రేక్ బాక్సులు, టిఫిన్ బాక్సులు అన్నీ అనమాట. ఇవి ఇలాగా వేరేగా పెడతాను క్లీన్ చేసి. వీక్లీ వన్స్ ఎండలో పెడతాను అనమాట, మొత్తం క్లీన్ చేసి. డైలీ పెట్టడం అవ్వదు కదా, ఇంకా వాళ్ళు ఈవినింగ్ వస్తారు, అవి ఈవినింగ్ టైంలో ఎండ ఉండదు, అందుకని డైలీ పెట్టను. ఇంకా వీక్లీ వన్స్ సండే సండే మాత్రం లంచ్ బ్యాగులు క్లీన్ చేస్తాను. బాక్సులు అన్నీ డైలీ క్లీన్ చేసినా సండే ఒకరోజు మాత్రం ఎండలో మాత్రం కంపల్సరీ పెడతాను అనమాట. ఎందుకంటే స్మెల్ వస్తూ ఉంటాయి, వీక్లీ వన్స్ అయినా పెట్టాలి. ఇప్పుడైతే ఇగోండి బెండకాయలు అయితే కట్ చేశాను. ఇవైతే ఇప్పుడు తెలంగాణ స్టైల్లో ఫ్రై అయితే చేస్తాను అనమాట. మా ఫ్రెండ్ చేస్తుంది, బాగా చేస్తుంది, అలా చేస్తాను.
ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ వంటలు కూడా అప్పుడప్పుడు నేర్చుకుంటూ ఉండాలన్నమాట. మా అమ్మాయిని తీసుకురావడానికి మా వారైతే స్కూల్కి వెళ్ళారనమాట. మా అబ్బాయి మా వారు. ఆమెకి ఈరోజు హాఫ్ డే అనమాట, సండే కూడా. మా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి.
It was an unstoppable moment.
ఇగోండి బెండకాయ Fry, కొబ్బరి పచ్చడి, టమాటా పులుసు plus rice.
One meets the destiny by the road. He's always a lot of body shaming was happening.
పెరుగు లేదు తీసుకురా, రేపటికి ఈరోజు కూడా అవుతుంది అని చెప్పాను, వినలేదు.
They spoke about my everything, my physicality, and I'm not able to face the
ఇప్పుడేమో పెరుగు లేదా అంటున్నారు అనమాట తినేటప్పుడు.
నేను నాకు చెప్తాను.
camera, I'm not able to say a line, I'm not looking
నీకు చెప్పలే, మీ డాడీకే చెప్పాను.
సరే తినేసి తెచ్చేస్తాను.
confident in front of camera because he's an actor's son, he can't be an actor.
తినేసా? తినేసి ఎందుకు కూర తింటున్నావు ఏంటి నాన్న?
So many things were coming, but my position was
rice తినవా?
ఫస్ట్ కూర తిని next rice
I have to prove it to my family.
అదే మంచిది.
తిను తిను. వేయి నా కూర, ఇంకా కూర
I had to take
వెయ్యి కూర తర్వాత
తినడమే కావాలి,
myself forward.
తింటాడు అన్నం తర్వాత తింటాడు.
So I was not prepared for this career at
వేసుకోలేదు కూర.
కూర తినడమే కావాలి.
all. My first 8 films didn't do well at all.
ఇలాంటి కూరలు తిందు, పనికొచ్చేవి.
It took 5 years for me to give a first success. My friend, stunt master, Pandian master, and
మీకు సరిపోదు, నాకు చాలు.
సరిపోద్దు నాన్న, తిను, నీకు ఎంత కావాలో.
his guru, we went to Samadhis, we went to see a lot of little saints and all, and they said, it is all in your mind.
నాకు
What you think you will become.
Complete Veg
Any situation, even now, I
భోజనం.
Karthika మాసం,
face a situation, I'm in between, a
ఏ మాసం?
Karthika మాసం
lot of mental chaos is still happening to me right now also.
Karthika మాసం.
Night Karthika Deepam serial చూస్తావా?
I'm only believing in positive thinking.
చూస్తాను.
This too shall pass.
ఎలా ఉంది?
బాగుంది.
For anybody, all of us.
అది
ఈ కథ ఇప్పుడు ఎంతో మంది ఇన్స్పైర్ చేస్తుంది
ఏది?
అది తీసింది.
సూర్య. For that నిజమైన Aravind shooting unstoppable moment.
కొబ్బరి పచ్చడి అండి, బాగుంటుంది.
So happy mobile unstoppable collection box తీసండి.
చింతపండు వేసి చేస్తాను, చాలా బాగుంటుంది.
చారు ఉంటే ఇంకా బాగుంది.
సూర్య గారు సైన్ చేయాలి దాని మీద.
అది టమాటా చారు ఉంది కదా, ఉన్నదంతా తిను.
మామూలు చారు
మామూలు చారు అయిందండి. ఇంకా టీలు అయితే అయిపోయాయి, సంధ్యాదీపాలు అయిపోయాయి అనమాట. సంధ్యాదీపం పెట్టేశాను. ఇప్పుడైతే ఇగోండి బట్టలన్నీ మడత పెట్టాలన్నమాట. బట్టలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఏమైంది?
వేరే కలర్స్
తీసుకురావే.
నేను క్రాకర్స్ కావచ్చు.
ఇదేంటి తెచ్చావు పెరుగు?
అంటే నేను కూడా వీడియోలో వాడాలి.
దెయ్యంలాగా ఉన్నావు నువ్వు. వీడియోలో పడితే మా వ్యూస్ అందరూ జడిసిపోతారు.
ఏ కీర్తిగా
నేనెందుకు?
అది రోజు పడుతుంది.
అప్పుడు చూడు కీర్తి పక్కన తెల్లగా పడ్డట్టుండాలి.
అందుకా ఏంటి వైట్ పెయింట్ వేసిన గోడ ఎక్కడ ఉంది? వైట్ పెయింట్ వేసిన గోడే లేదు.
ఇప్పుడే మేము అగరబత్తులు తీసుకున్నాం. మేము సైకిల్ మీద వెళ్ళి తీసుకొచ్చాం.
అవును, కష్టం ఉద్ధరించావులే.
పెరుగు ప్యాకెట్ కూడా నేనే తెచ్చా.
ఇందా ఫ్రిడ్జ్లో పెట్టు.
నేను తెచ్చా అన్ని
అన్ని అంటే బర్రెదాన్ని ఎక్కించుకుంది నేనే కాబట్టి.
ఇది ఇందా
సరే.
ఆ పైన ఫ్రిడ్జ్ మీద పెట్టు. అది తడిపేయకు, అది తడిపేయకు. ఇదేమో డైనింగ్ టేబుల్ మీద పెట్టు. నడు.
అమ్మా,
క్రాకర్స్ కాల్చుకుంటాం, వీడియో ముందు తిట్టకూడదు ప్లీజ్.
చెప్తున్నాను, కాలుస్తావు కానీ ఎవరితో ఒక మాట అంటే మాత్రం ఊరుకోను. నువ్వైనా తమ్ముడైనా ఎవరు ఒక మాట అయినా సరే అన్నా సరే ఊరుకోను. నీకే నీ తప్పు లేకపోయినా నిన్నే కొడతాను, చెప్తున్నాను. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, అది పూర్తిగా విను. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరితో ఒక మాట కాయకన్నా ఎవరితో అనిపించుకోకన్నా కాలుస్తాను అంతే. నేను ఇవ్వడానికి కూడా అందుకే భయపడుతున్నాను.
హాయ్
ఇలా చూస్తుంది ఇలాగా బర్రె మొహం వేసుకొని. ఇంకా మొహం ఆహా ఇంకా దగ్గరికి వచ్చేస్తే తెల్ల పడిపోతుంది అనుకుంటుంది ఏటో. దగ్గరికి ఇలా మూతి మొహం పెట్టేస్తుంది వీడియోకి.
అది చూడు పక్కన
చూడండి, black and white, black and white.
పాపం జరగమ్మా డాడీ.
Bathroom ఉంది కదా,
ఇందాక నుంచి
దేవుడు దండం పెట్టుకో,
దా నువ్వు నీకు అలా
అది మాకు తెలుసులే.
మూసుకొని పోయేళ్ళు.
చెప్తానులే.
పేపర్ ఏదో. ఇప్పుడైతే వంటకి స్టార్ట్ అయిపోవాలి, వంట చెయ్యాలి. ఈ చేత్తో పట్టుకుంటే ఏం వినపడదు, ఈ చేత్తో పట్టుకుంటే
నేను పట్టుకుంటాలే.
ఇవి చెప్పులు అమ్మా.
నేను పట్టుకుని పెట్టక్కడ ఊపుతున్నావు అన్ని అక్కడ అన్ని ముట్టేసి మళ్ళీ నువ్వు ఇవన్నీ ముట్టేవచ్చు.
ఇది పెరుగు ప్యాకెట్ కూడా తీసుకురా చిట్టి.
ఇటు పక్క ఉన్నాయి చూడు, ఇటు పక్క పైన ఉంటాయి కవర్తో అవే
ఏవి కాబట్టి she needs she dress తెచ్చుకుందాం మమ్మీ.
చూడు, అవో కాదో చూడవి.
ఇవే
సరే వెళ్ళండి మీరు, నేను తొందర్రా తొందర్రా, నువ్వు తెచ్చావు కొత్త డ్రెస్,
she needs నుంచి కొత్త డ్రెస్ తెచ్చుకుందాం. తొందర రాదు నాకు, తొందరగా ఉండదు. రామ్మా, ఈ డ్రెస్ నా కాడు ఉంది,
అది తీసుకో.
తీసుకొస్తానే.
రెండే రెండు బాత్రూమ్లు ఉన్నాయి.
ఇంకేంటి చపాతీలు
మరి ఎలాగా ఫైటింగ్ ఆడుకుంటామో ఏంటో నాకు 300 మంది ఉంటారు,
వినేసానే వినేసా.
నువ్వే చేసావు?
300 బాత్రూమ్,
300 మంది ఉంటారు.
చెయ్యి.
ఇది మార్నింగ్ ఎనీవే రేపు సంగతి రేపు
రెండు బాత్రూమ్ 300 మందికి
అవునా,
చూద్దాం. ఈ రోజు అయితే ఇలా కానిచ్చేద్దాం.
కావాలి.
ఓకే,
బాత్రూమ్లు కూడా ఉన్నాయా?
చూద్దాం.
మరి 8 రోజులు ఇవి కూడా వెళ్ళాలి కదా.
ఖాళీ లేదు ఎక్కడ. గోల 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 అంటే గోల, గోల అంటే గోల, గోల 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 గోల.
మా డిన్నర్ అయితే అయిపోతుంది,
ఇండియాలో ఉన్నట్టున్నారు.
మధ్యాహ్నం బట్టలు
చపాతి.
ఆ ఇండియన్స్ కదా, ఫారినర్స్ కదా.
ఇక్కడ మొత్తం అంతా. అండ్ సో నేను చెప్పాను కదా, నా పక్కన చెడ్డీలు అని, ఇదిగో నా పైన చెడ్డీలు, రొట్లు, ఆ రొట్లు
ఏంటి విహార యాత్రికుడు అవినాష్ వీడియోస్ చూస్తున్నాం.
అన్వేష్ అన్వేష్ దేశముదురులో ఉంటాడు.
విహారయాత్రికుడు అన్వేష్ అన్వేష్
చెప్పేది
ఉన్నావా?
చూపించాను పండుగ గేట్.
రాత్రంతా గోల చేద్దా?
అదేంట్రా ఈ చేత్తో తింటున్నా, చెయ్యి ఏమైంది?
మండుతుంది ఎందున్నా.
ఏది చూపించు, మొహంలో పెట్టు, దూరం పెట్టు,
గోల చేద్దా? తింటావా చికెన్? తింటావా?
తగ్గిపోద్ది మండిన.
బాగా చూపించాను.
తినవా? మీ నాన్న గొప్పోడే, మొత్తానికి ప్లేట్ సాధించాడు. గ్రేట్. మొత్తం గొడవ గొడవ నా పక్కనే ఇస్తాడు.
ఈ ఆంటీకి ఒక పాప, నా పక్కన ఇంకో ఆంటీ అయితే ఆ ఆంటీకి ముగ్గురు పిల్లలు.
అవినాష్ అన్వేష్ వీడియోస్ బాగుంటాయి, చాలా బాగుంటాయి, ఫన్నీగా.
అప్పుడే పుట్టినోడు ఒకడు ఉన్నాడు. ఈజీగా కనేస్తారు వీళ్ళు.
ఆ లాంగ్వేజ్కే చాలా ఫ్యాన్స్ ఉంటారు.
మన సైడ్ పాప కనడానికి చాలా ఇబ్బంది పడిపోతారు మా ఊరు కింద.
అదే
ఆపరేటర్లు అంటారు, హాస్పిటల్ అంటారు, సిజేరియన్లు అంటారు,
ఇదే పాప ఎలా
ఎలా చూస్తుంది చూడ పాప.
మా సైడ్ కష్టం.
మా భోజనాలు అయితే అయిపోయాయండి, టిఫిన్లు భోజనాలు అన్నీ అయిపోయాయి అనమాట. ఇక్కడతో ఈ వీడియో ఈరోజు ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా? మీరు ఇచ్చిన లైక్ని బట్టి యూట్యూబ్ వాళ్ళు ఇంకో నలుగురికి నా వీడియో అనేది పంపిస్తారనమాట, చూసే అవకాశం ఉంటుంది. చాలామంది అంటే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అలాంటి వీడియోస్ కూడా తీస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కోటి దీపోత్సవానికి నేను వెళ్ళబోతున్నాను. నాకు టికెట్స్ వచ్చాయని మొన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇంకా అక్కడ కూడా వీడియోలు తీసి పెడతాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye, good night, I love you. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.